ఈరోజు పావులు తిమోతికి వ్రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం చదువుకున్నాము ప్రారంభిస్తున్నాను ఎవడైనను అధ్యక్ష పదవిని ఆశించిన అచ్చివాడు దొడ్డ పనిని అపేక్షించుచున్నాడను మాట నమ్మదగినది అధ్యక్షుడగువాడు నిందారహితుడును ఏకపత్ని పురుషుడును మితానుభవుడును స్వస్థబుద్ధి గలవాడును మర్యాదస్థుడును అతిథి ప్రియుడును బోధింప ఉండి మద్యపానీయు కొట్టువాడును కాక సాత్వికుడును జగడమాడనివాడును ధనాపేక్ష లేనివాడునై సంపూర్ణ మాన్యత కలిగి తన పిల్లలను స్వాధీనపరచుకొనుచు తన ఇంటి వారిని బాగుగా ఏలువాడునై ఉండవలెను ఎవడైనను తన వారిని ఏలనేరకపోయినెడలా అతడు దేవుని సంగమును ఎలాగు పాలించును అతడు గర్వాంధుడై అపవాదికి కలిగిన శిక్షావిధికి లోబడకుండునట్లు క్రొత్తగా చేరినవాడై ఉండకూడదు మరియు అతడు నిన్నపాలై అపవాది గురిలో పడిపోకుండునట్లు సంగమునకు వెలుపటి వారి చేత మంచి సాక్ష్యము పొందినవాడై ఉంటవలేను అలాగుననే పరిచారకుల మాన్యులయుండి ద్విమనస్కులు మిగుల మద్యపానాశక్తులు దుర్లభమునపేక్షించువారునైక విశ్వాస మర్మమును పవిత్రమైన మనస్సాక్షితో వారై ఉండవలేను మరియు వారు మొదట పరీక్షింపబడవలను తరువాత వారు అనింద్యులైతే పరిచారకులుగా ఉండవచ్చును అటువలే పరిచర్య చేయు స్త్రీలును మాన్యులై కొండములు చెప్పనివారును మితానుభవము గలవారును అన్ని విషయములలో నమ్మకమైన వారునై ఉండవలెను పరిచారకులు ఏకపత్ని పురుషులను తమ పిల్లలను తమ ఇంటివారిని బాగుగా ఏలువారునై ఉండవలెను పరిచారకులై ఉండి ఆ పనిని బాగుగా నెరవేర్చిన వారు మంచి పదవిని సంపాదించుకుని క్రీస్తుయేసునందలి శీఘ్రముగా నీ ఎద్దకు వత్తునని నిరీక్షించుచున్నాను అయినను నేను ఆలస్యము చేసినెడల దేవుని మందిరములో అనగా జీవము గల దేవుని సంగములో జనులెలాగు ప్రవర్తింపవలెనో అది నీకు తెలియవలెనని ఈ సంగతులను నీకు వ్రాయిచున్నాను ఆ సంఘము సత్యమునకు స్తంభమును ఆధారమునై ఉన్నది నిరాక్షేపముగా దైవభక్తిని మర్మము గొప్పదై ఉన్నది ఆయన గొప్పదయ్యున్నదిగా ప్రత్యక్షుడయ్యను ఆత్మవిషయమున నీతిపరుడని తీర్పునొందెను దేవదూతలకు కనబడెను రక్షకుడని జనములలో ప్రకటింపబడెను లోకమందు నమ్మబడెను ఆరోహణుడై తేజోమయుడయ్యను అమ్మే ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ వాక్యమును దీవించునుగా